హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లోని గౌరీ థియేటర్లో అర్ధరాత్రి ఒంటి గంటకి ఫ్యాన్ షో అనేది వేశారు. సో వీళ్ళు టికెట్లు ఇచ్చిన దానికంటే ఎక్కువ మంది వచ్చారు. యాభై మందికి పైగానే ఎక్కువ మందికి వచ్చారు. ఈ యాభై మంది పైగా ఎక్కువ మంది రావడంతో ఫ్యాన్ షో అనేది నిలిపేస్తారు అనుకున్నాను. దాదాపు ఒంటి గంటకు స్టార్ట్ కావాల్సింది రెండు గంటలకు స్టార్ట్ అయింది. చూడండి ఎంత మంది వచ్చారు. కొంతమందిని అయితే పోలీసులు చితకబాదినారు. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఈరోజు సాయంత్రానికంతా ఈ devara movie కలెక్షన్ ఎంత వచ్చిందనేది ఈరోజు సాయంత్రానికి రివీల్ చేస్తారు. తప్పకుండా చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇక్కడ చూడండి ఎంత మంది వచ్చారో చూడండి. ఎక్స్ట్రా వచ్చారు, దూరుకొని వచ్చారు. అలాగే ముందర అద్దాలు కూడా పలకొట్టారు. నేను అదైతే కవర్ చేయలేకపోయాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది ఎంతమంది వచ్చారో. పోలీసులందరినీ తరిమేశారు బయటికి.
నీకుందా ticket? Ticket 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 నీకు అవసరం లేదా? ఆ పక్క పో, ఆ పక్కకి, ఆ లాస్ట్, ఆ లాస్ట్ పో, అట్లా పో, ఇట్లా దా. టికెట్ టికెట్ టికెట్. షో ఎయిట్ ఎట్లు చేస్తున్నారు. షో షో స్టార్ట్ అయితే ఎట్లుంటుందో. ఏం బా రెడీ రెడీ, ఏం బా రెడీ రెడీ, ఏ సాయినగర్ రెడీ. అదే వేయనీరు షో వేయనీరు పొద్దు, నాకు తెలుసు షో వేయనీరు. నువ్వు కొట్లాడితే ఎంత కొట్లాడుతున్నావు? టికెట్ ఉండే వాళ్ళు మనమే భయపడతా అంటే ఇంత బాగా వచ్చినారు వీళ్ళు.
లేకుంటే కదా టికెట్లు లేని వాళ్ళు చాలా మంది వచ్చినారు. హలో, గదిమేస్తారు అందరినీ, గదిమేస్తారు. ఎంత నా నెంబర్ ఎంత? ఎయిటీన్. ఎయిటీన్ కాదు, టీ ఎయిట్ ఎల్ ఏమో ఉంటుంది. యూ యూనా? ఇంకా అయితే పైకి ఉంది పనా. దో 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 అనా దో. ఏ slow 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 slow. ఏ ticket ticket slow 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 slow. ఏ బాబార్దియా, ఎంత పని అయిందిరా బాబార్దియా?
సీట్లో కూర్చోపోయా, సీట్లో కూర్చోపో, సీట్లో కూర్చోపో.
ఏడు.
ఆ?
మన ఎన్టీఆర్ కోసం ఎంత ఫ్యాన్స్ చూడన్నా, మన ఎన్టీఆర్ కోసం ఎంత ఫ్యాన్స్ చూడన్నా.
ఆ? ఇంతమందిని పంపిస్తే ఇంకా ఎంతమంది ఉన్నారు లోపల?
ఉండడా ఫ్యాన్సే కదన్నా, మన ఫ్యాన్సే కదన్నా.
ఊరికే ఉంటారు, ఉండరు అట్లా. వాళ్ళే ఎక్కువ అంటే ఒకసారి ఉంటే ఏం గమ్మన వేసేస్తారు, షో వేసేస్తారు.
నిజమేనా?
నచ్చినాక ఆడ మెడికల్ అన్నీ ఆడ కూడా కూర్చోవచ్చు, దిక్కులేని వాళ్ళు. అయిపోయినా టైం అయిపోయా, టైం అయిపోయింది.
ఒకటి పదనా.
టైం ఇచ్చినది మనకి దాంట్లో ఎంత అంటే ఒకటి ఎనిమిదికి.